తీర ప్రాంతంలో తీరం వెంబడి ఉన్న శ్రీకాకుళం రూరల్ మండలపరిధి మూసావనిపెట గ్రామంలో తుఫాను బాధితుల సహాయార్థం ఉదయం పాల ప్యాకెట్లు, బిస్కెట్లు, తినిబండారాలు, కొవ్వత్తులు తదితర సామాగ్రిని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో అందించారు. అనంతరం పరిసర ప్రాంతాల మెంటార్ నటుకుల మోహన్ గ్రామ ప్రజలతో మాట్లాడుతూ లయన్స్ సభ్యుల సహకారంతో చిరు సహాయాన్ని అందించామని, ఎటువంటి సహాయం కావాలన్నా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు డా.పైడి.సింధూర బృందాన్ని సంప్రదించాలని, ఈ రోజు సేవకు సహకరించిన ప్రతి దాతకు కృతజ్ఞతలన్నారు. ఈ కార్యక్రమంలో మూసావనిపెట ప్రజలు, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం నుంచి లయన్స్ క్లబ్ వాళ్ళు, యూత్ క్లబ్ వాళ్ళు వచ్చి మా మోసవానిపేట గ్రామంలో పాలు ప్యాకెట్లు, క్యాండిల్స్, మా మిక్సర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు మా గ్రామానికి అందజేశారు. వాళ్ళకి మా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. శ్రీకాకుళం నుంచి లయన్ క్లబ్ చైర్మన్ గారు మోహన్ గారు, మా గ్రామమైనటువంటి మోసవానిపేట మత్స్యకారు గ్రామము, బాగా వెనకబడినటువంటి గ్రామం. సైక్లోన్ కారణముగా వాళ్ళకి తోచినటువంటి నిత్యావసర సరుకులు మా గ్రామానికి ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని పేద ప్రజల అన్న దృష్టితో మా గ్రామానికి వాళ్ళకు తోచినటువంటి సహకారాన్ని అందించినటువంటి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.